రాయలసీమలో పుట్టిన రేనాటి వీరుడు Uyyalawada Narasimha Reddy విగ్రహాన్ని గోదావరి జిల్లాలో ఏర్పాటు చేయడం అభినందనీయమని మంత్రి BC Janardhan Reddy అన్నారు. ఆచంట నియోజకవర్గం మార్టేరులో ఏర్పాటు చేసిన Uyyalawada Narasimha Reddy విగ్రహాన్ని మంత్రి ఆవిష్కరించారు. ఆంగ్లేయుల దాష్టికాలను చీల్చి చెండాడి వీరమరణం పొందిన ధీశాలి Uyyalawada Narasimha Reddy అని మంత్రి అన్నారు. విగ్రహ ఏర్పాటుకు తోడ్పాటు అందించిన ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ మంత్రి అభినందించారు. ఆంగ్లేయుల వెన్నులో వణుకు పుట్టించిన తెలుగువాడిగా ఖ్యాతి గడించిన Narasimha Reddy తెగువను చూసి ప్రతి ఒక్కరూ గర్వించాలని మంత్రి అన్నారు. Uyyalawada Narasimha Reddy విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం దక్కడం తనకు అదృష్టమన్నారు.
Narasimha Reddy విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా పోయి అడిగిన వెంటనే ఆ విగ్రహావిష్కరణకు కావాల్సిన స్థలాన్ని ఇచ్చుకోవడానికి పర్మిషన్ సహకరించినటువంటి పెద్దలు పితాని సత్యనారాయణ గారికి పూర్వక నమస్కారాలు. ఇది ఒక చరిత్ర. దాదాపుగా స్వాతంత్ర్యం రానితోనికే ఒక విప్లవకారుడిగా, ఒక స్వాతంత్ర సమర యోధుడిగా తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆ రోజు బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేసినటువంటి విప్లవకారుడు Uyyalawada Narasimha Reddy. ఆ రోజుల్లోనే ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఆ రోజులో తన ప్రాణాన్ని సైతం హక్కు లెక్క చేయకుండా ఎన్నిసార్లు దాడులు చేసి ఒక పోలీస్ స్టేషన్ మీదనే దాడి చేసి ఆ పోలీసులు అందరూ కూడా ఎదుర్కొని అక్కడ ఉన్నటువంటి తుపాకులన్నీ కూడా తీసుకెళ్లి వారి మీదనే తిరగబడి ఆ రోజు రేనాటి గడ్డలో కోయిలకుంట ప్రాంతంలో ఆ రోజు తిరగబడి ఉన్నటువంటి నాయకుడు Uyyalawada Narasimha Reddy. ఈ రోజు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక విప్లవకారుడికి ఇచ్చిన గౌరవం ఇది. ఒక విప్లవకారుడు దేశానికి స్వాతంత్రానికి ముందు కూడా చేసినటువంటి వారి పేర్లు, ఆయన చేసిన ఆయన కథలన్నింటినీ కూడా గుర్తు పెట్టుకునే విధంగా ఈ రోజు విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క సంఘం యొక్క నాయకులకు అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే చరిత్రలో కాలం మారిపోతా ఉంది. ఆ రోజు పోరాడిన పోరాటం వల్ల, ఆనాటి స్వాతంత్ర సమర యోధుల వల్లే బ్రిటిష్ వారి పీడ విరగడ జరిగింది అని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ మహానుభావుని స్మరించుకుంటూ ఇక్కడ మళ్ళీ ఇక్కడ విగ్రహాన్ని పెట్టినటువంటి వారికి అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు.